రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం, కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నివాసమున్న ఇల్లు గత 6 సంవత్సరాలుగా శిథిలావస్థలోనే ఉంటూ ఇప్పుడు వర్షానికి కుప్పకూలిపోయింది. బ్రహ్మంగారిని దర్శించుకోవడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారు. దానితో బ్రహ్మంగారి దేవస్థానానికి కోట్ల రూపాయల ఆదాయం ఉన్నా కూడా కేవలం దేవస్థాన యాజమాన్యం నిర్లక్ష్యం ఈ దుస్థితికి వచ్చింది. బ్రహ్మంగారి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వామివారు నివసించిన ఇల్లు చూడడానికి వెళ్తారు. కానీ అక్కడ బ్రహ్మంగారి ఇంటి చుట్టూ లక్షల రూపాయలు వెచ్చించి ప్రహరీ గోడ ఏర్పాటు చేశారు. కానీ బ్రహ్మంగారి ఇంటిని మాత్రం నిర్మించలేదు. బ్రహ్మంగారి నివాసం చూడడానికి వెళ్ళిన ప్రతి భక్తునికి పాడుబడ్డ ఇల్లు, ఇరిగిపోయిన దంతెలు, మూసి ఉన్న పాడైపోయిన తలుపులు దర్శనమిస్తాయి. అంతేకాకుండా భక్తులు బ్రహ్మంగారు తన స్వహస్తాలతో తవ్విన బావిలోని నీరు తోడుకొని కొన్ని త్రాగి శిరస్సుపై చల్లుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వెళుతూ వెళుతూ అదే నీటిని బాటిళ్లలో తీసుకువెళ్ళి తమ గ్రామ ప్రజలకు అందజేస్తారు.